నా 3 తరాల తలరాతను నేను మార్చుకోగలిగిన, ఆరోగ్యం వచ్చింది, డబ్బు వచ్చింది, నలుగురికి మంచి చేయగలుగుతున్నా. ఓన్లీ Vestige సిస్టాన్ని పట్టుకుంటే. సో ఆ Vestige సిస్టమ్ నువ్వు తెలుసుకోవాలంటే ఇంటర్నేషనల్ కంపెనీలో ఇండియాలోనే నెంబర్ 1 కంపెనీ ఉంది. 11 దేశాలకు వెళ్ళబోతుంది. మరి 50 దేశాలలో విజన్ పెట్టుకొని పనిచేస్తుంది. కొన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ చేయబోతుంది. కానీ ఒక్కసారి మీటింగ్ వచ్చి తెలుసుకుంటే నీకు అర్థమవుతుంది. ఆ మీటింగ్ లో నేను విన్నా, తెలుసుకున్నా, కంపెనీ క్లారిటీ తీసుకున్నా. సో వాడుకుంటే డిస్కౌంట్ వస్తుంది, ఆఫర్ వస్తుంది, క్యాష్ బ్యాక్ వస్తుంది. 4 నెలలు కొంటే 5వ నెల ఫ్రీగా వస్తుంది. మధ్య తరగతి కుటుంబాలకు 5వ నెల ఫ్రీగా వచ్చినా చాలా హ్యాపీగా బతకొచ్చు. సో ఇందులో ఆరోగ్యం వస్తుంది. నువ్వు బిజినెస్ చేస్తావా చేయవా నీ ఇష్టం. నువ్వు మీటింగ్లకు వచ్చి ఇంకా క్లారిటీ తీసుకొని మీద మీద ఒక 30 మీటింగ్లకు వినగలిగితే నువ్వు బిజినెస్ చేయగలుగుతావు. కానీ ఇక్కడ వాడుకుంటే నీకు 3 తరాల ఆరోగ్యం చాలా బాగుంటది. చచ్చిపోయేటప్పుడు నీకు రోగం లేదు అని ప్రూవ్ చేసుకొని చచ్చిపోతావు. ఎందుకంటే ఈ రోజు డబ్బులు పెట్టి జబ్బులు కొనుక్కొచ్చుకుంటున్నాం బయట. కానీ అవే డబ్బులు అక్కడ ఫ్రీగా రావట్లేదు. ఆ డబ్బులు పోతాయి, అవే డబ్బులు ఇక్కడ పెడితే నీకు ఆరోగ్యం బాగుంటది. సో మన ఒంట్లో ఉన్న పార్ట్లు మనయేనా బయట వాళ్ళయా? మనం టెంట్ హౌస్ నుంచి బాడీ పార్ట్లు కిరాయికి తెచ్చుకోలేదు. మన ఒంట్లో ఉన్న ఈ రోజు అమ్మా నాన్న ఆస్తులు సంపాదించలేదు అంటున్నాం కదా. సో కాలి గోటు నుంచి తల వెంట్రుకల దాకా కొన్ని లక్షల కోట్లు పెట్టినా కూడా రావు, ఎవరు ఇవ్వరు. సో అలాంటి పార్ట్స్ ని సర్వీసింగ్ చేయాలంటే మన organic product, so 100% natural, 0% chemical. ఇది వాడడం వల్ల నీ ఆరోగ్యం బాగుంటుంది, నువ్వు చేసే పనిని సాఫీగా చేసుకోగలుగుతావు. సో అందుకని నువ్వు బిజినెస్ వస్తావా రావా తెలియదు, నువ్వు ఆరోగ్యంగా బతకాలంటే ఈ రోజు నేను Vestige లో నిలబడుతున్నా. సో నన్ను అవమానించిన వాళ్ళకైనా, సో గెలిపించిన వాళ్ళకైనా, ఈ రోజు నేను గెలవలేవు అన్నోళ్ళకైనా సరే గెలిపి చూపిస్తా. కానీ అప్పటిదాకా నా పేదరికాన్ని పోగొట్టుకొని, నా అప్పులన్నీ తీర్పుకొని, ఈరోజు నా పిల్లల్ని సన్ రూఫ్ లో ఎక్కించుకొని, మా అమ్మ నాన్నని వెనకాల కూర్చోబెట్టుకొని, మా భర్తను పక్కన కూర్చోబెట్టుకొని, లేకపోతే భార్యను కూర్చోబెట్టుకొని నేను గెలిచిన చూడు. సో నేను గెలవడంతో పాటు నాకంటూ ఒక సైన్యం తయారైంది. ఇప్పటికిప్పటికి నాకేమన్నా నాకు మూడో తరం ఇన్కమ్ రావడానికి నేను ఒక ప్లాట్ఫామ్ తయారు చేసుకున్నా. అదే ప్లాట్ఫామ్ లోకి నువ్వు రావాలంటే ఒక్కసారి మీటింగ్ వచ్చి తెలుసుకో, నీ ఆరోగ్యం బాగుంటది. లేదా మీటింగ్ రాలేను అంటే నా గెలుపు చూసేదాకా, నా అప్పులు తీరేదాకా, నేను వచ్చేదాకా నువ్వు బ్రతికుండాలంటే ఓన్లీ ఒక్క రైస్ బ్రాండ్ అన్న వాడు నువ్వు బ్రతికుంటావు, నా గెలుపుని చూడవని చెప్పండి. ఓన్లీ నా గెలుపును చూడడానికైనా మీరు బతుకుంటారు. సో అప్పటిదాకా మీరు వాడుకోండి. బిజినెస్ చేయాలంటే మీటింగ్ రండి. ఆరోగ్యం బాగుండాలంటే, నా గెలుపును చూడాలంటే కనీసం ప్రోడక్ట్ అయినా వాడుకోండి. బయట వాళ్ళని బతికిస్తే ఏం రాదు. కనీసం నా గెలుపును చూడడానికైనా, నువ్వు బ్రతకడానికైనా ఇది వాడుకోమని చెప్పండి. చెప్పొచ్చా లేదా? సో కంపెనీ ఇన్వైట్ చేయడం అలాగనే ఉంటది. సో ఈ కంపెనీలో ఉండడం మన అదృష్టం.
చాలా మంది అనుకుంటారు వెస్టేజ్ లో ఉండడం మన అమ్మ నాన్న పుణ్యం చేస్తే ఇందులో ఉన్నాం. సో నలుగురికి మంచి చూపే దారి. ఇలా నిలబడుతున్నాం సార్. ప్రతిదీ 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 అవమానాలే ఎదురవుతున్నాయి. డబ్బు కూలీ చేస్తే వస్తుంది, బిజినెస్ అవుతుంది, మన తెలివి ఉంటే వస్తుంది, పెట్టుబడి ఉంటే వస్తుంది, రిస్క్ తీసుకుంటే లాభం వస్తుంది, జాబ్ చదివితేనే వస్తుంది, ఆ చదువు కూడా సెలక్షన్ అయితేనే వస్తుంది. జాబ్ కూడా చేసిన తర్వాత నువ్వు చచ్చే వరకు టిఫిన్ బాక్స్ పట్టుకొని ఇల్లు ఆఫీస్ తిరుగుతూనే ఉండాలి. సో ఆ జాబ్ అయిపోయేసరికి షుగర్ బీపో వస్తుంది. ఆ జాబ్ ఆగిపోతే లక్ష వచ్చిన జీతం సగానికి ఇస్తారు. సో లక్ష లీడ్ చేసిన పర్సన్ 50,000కు మళ్ళీ ఫ్యామిలీని గడిపించాలంటే మళ్ళీ పిల్లల దగ్గర చేయి చాపాలి. సో చేతగాని టైంలో డబ్బులు ఎక్కువ అవసరం ఉండాలి, కానీ ఎక్కువ డబ్బులు చూసిన వాళ్ళం సగం జీతం చూడాలంటే చాలా కష్టపడాలి. Yes or no? కానీ ఇందులో ఒక 1 ఇయర్ సిస్టమ్ లో నిలబడి విలువలు బ్రేక్ చేయకుండా, అసోసియేషన్ లో తిరుగుకుంటా, ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వకుండా, మంచినే పంచుకుంటూ, ఎక్కడ డబ్బులు పెట్టి కొనిపించకుండా, ఎక్కడ మన సిస్టాన్ని తప్పకుండా ఒక్క 1 ఇయర్ ఎవరైతే వేసే సిస్టమ్ లో ఉంటారో మంచి టీం తయారైతుంది. సైడ్ వాల్యూ లేని టీం తయారు చేసుకోవాలి. Yes or no? So మనకు కాదు, మన టీం కూడా సైడ్ వాల్యూ లేకుండా ఉండాలి. సో సైడ్ వాల్యూ లేకుండా ఉంటే హ్యాపీనా కాదా? సో వెస్టేజ్ చాలా గొప్పది. వెస్టేజ్ లో సైడ్ వాల్యూ శాతగాక కొత్త వాళ్ళని తీసుకురాలేక ఇండ్ల తెలుగులు నేర్చుకొని ఇండ్ల నెంబర్లు తీసుకొని వేరే నెట్వర్క్ లోకి వెళ్ళి అక్కడ ఉద్ధరిస్తారు. సో అది వచ్చిపోయేదే కాబట్టి నామాలు పెట్టి తోలుతుంది. ఆ నామాలు పెట్టుకున్నాక నువ్వు మళ్ళీ ఇందులోకి వచ్చి ఎంత కరెక్ట్ గా ఎంత అభిమానంతో నిలబడ్డా నిన్ను ఎవరు లెక్క చేయరు, తీసి పెంట దిబ్బ మీద పడేస్తారు. Yes or no? So గెలిస్తే గుండెల్లో ఉంటావు, ఓడిపోతే దిబ్బల మీద ఉంటావు. ఏడ ఉండాలో డిసైడ్ చేసుకోరి. సో అందుకనే విలువలతోనే టీం తయారు చేసుకుంటూ వెస్టేజ్ లో ప్రతి మీటింగ్ అటెండ్ అవ్వుకుంటూ ఈ రోజు మనం వెస్టేజ్ లో లక్ష తీసుకొని కారు కొడితే రియల్ హీరోగా ప్రపంచానికి పరిచయం కావచ్చు. సో లక్ష కావాలి, పేదరికం పోగొట్టుకోవాలి, అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి, పిల్లలకు మంచి ఫ్యూచర్ ఇవ్వాలి అంటే ఈ రోజు కోసం ఏదైనా చెయ్యి, ఫ్యూచర్ కోసం మాత్రం వెస్టేజ్ నే చెయ్యి. Yes or no? So future ఉందా లేదా? ఆ ఫ్యూచర్ ఉంది కాబట్టి ఈ రోజు వెస్టీజ్ ఎవరైతే పట్టించుకోవట్లేదో ఫ్యూచర్ లో వెస్టీజ్ నిన్ను పట్టించుకోదు. వెస్టీజ్ అంటేనే నీ అప్లైనర్, వెస్టీజ్ అంటేనే సక్సెస్ లీడర్, వెస్టీజ్ అంటేనే system. Yes or no? So Vestige అంటేనే ఈ రోజు నీ గెలుపు. నీ గెలుపు ఎక్కడుందంటే నా గెలుపు వెస్టీజ్ లోనే ఉందని గుండెల మీద చేసుకొని నిద్రపోవాలంటే ఒక 1 ఇయర్ చేద్దాం. చేద్దామా?
Yes.
చేద్దామా?
Yes.
1 year, 1 year, 1 year, 1 year, 1 year, 1 year, 1 year.
2 lakhs. 2 lakhs. 2 lakhs. 2 lakhs. 2 lakhs. 2 lakhs. 2 lakhs.
Thank you so much. అందరికీ.